ఆ రేషన్ కార్డు అన్నది ఎలిజిబిలిటీ పక్కన పెట్టేసి ఇట్లా పెట్టారనుకోండి, రేపు ఆరోగ్యశ్రీలోనూ అదే సమస్య వస్తుంది, ఇంకోటి ఇంకోటి అదే సమస్య వస్తుంది, ప్రతిదీ కూడా.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
ఇప్పుడు దాకా అర్హత పొందిన వాళ్ళందరూ అనర్హులు అవుతారు.
అంతే కదా! హ్మ్.
అది చాలా పెద్ద విప్లవం అవుతుంది. ఎందుకంటే మొన్న ఐదు వందల మందికో వెయ్యి మందికో ఆపితేనే రచ్చరచ్చ అయినప్పుడు ఇప్పుడు వేలాది మందికి లక్షలాది మందికి అయితే మామూలుగా ఉంటుందా వ్యవహారం?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
చూడాలి.
విద్యాశాఖకు సంబంధించి ఇప్పుడు ఇదొక సవాలవుతుందా? ఇది దీనికి అంటే మీరన్నట్టు సాంఘిక సంక్షేమ క్లారి శాఖ క్లారిటీ ఇవ్వాలి. అదే నేపథ్యంలో లోకేష్ కూడా దీని మీద ఎందుకు స్పందించలేదు?
అంటే అధికారికంగా చెప్పాలి వాళ్ళు ఏంటి తమ ఉద్దేశం అన్నట్టు.
హ్మ్.
మామూలుగా అయితే ఇట్లాంటిది రాగానే వెంటనే రెస్పాండ్ అవుతారు.
హ్మ్.
నేను చెప్పినట్టు ఇందాక టెస్ట్ చేస్తున్నారేమో పబ్లిక్లో ఉండే ఫీడ్బ్యాక్ని కనిపెట్టి ఆ తర్వాత మాట్లాడదామని అవుతున్నారేమో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పబ్లిక్లో బాగా నెగిటివ్ వస్తుంది అనుకున్నారనుకోండి, అప్పుడు ఎవడు చెప్పాడు మీకు, అది వాళ్ళకి ఇంగ్లీష్ రాకపోతే ఏం చేస్తాం, సగం చదివిన ఎదవలు అందువల్ల ఎట్టా మాట్లాడుతున్నారు, ఏదేది ఆ మొక్క మాట్లాడతారు కదా పేపర్ లీక్ చేసిన వాళ్ళు, అందుకని అట్లాంటి దాంతో సరిగ్గా చదువుకోకపోవడం వల్ల వచ్చింది.
హ్మ్. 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 అదేలే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఉన్నారు, అటు పక్కన చదువు రాని వాళ్ళు ఉన్నారు, ఇట్లా బిగిన్ చేస్తారన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తేడా.
హ్మ్. అంటే ఒకటి పింఛనంటే యాహ్! అమలు చేసేసారు. జూలై ఒకటిన ఇచ్చేసారు. మిగిలిన సంక్షేమ పథకాల అమలు విషయంలో ఇప్పుడు పదిహేను వేలు అంటే ఈ లెక్క ఒక భారీ బడ్జెట్. దాదాపు ఒక కోటి మంది పిల్లలు చూసుకున్న ఎంత బడ్జెట్ అవుద్ది ఏంటనేది. సంక్షేమ పథకాలు ఈ ఈ తరహా అమలు చేసినట్టు చుక్కలు కనిపిస్తున్నాయా రాష్ట్ర ప్రభుత్వానికి?
ఖచ్చితంగా అంతే చూడాలి.
అందుకని ఈ మీమాంస. హ్మ్.
అదే ఇప్పుడు బేసిక్గా ఇదొకటి, మహిళలకు పదిహేను వందలు, ఈ రెండు కత్తి కత్తి మీద సాము.
అవును. అదొకటి. హ్మ్.
ఖచ్చితంగా మహిళలు అందరికీ ఇస్తామన్నారు. బీపీఎల్ లెక్కన వైట్ రేషన్ కార్డు లెక్క అయితే కనుక కోటిల మంది మహిళలు వస్తారు, కోటి పద్దెనిమిది లక్షల మంది ఎంతమంది వస్తారు.
హ్మ్. అవును.
అదే సందర్భంలో అది ఈవెన్ చీఫ్ అండ్ బెస్ట్కి తీసేసి డెబ్బై ఐదు లక్షల మంది అవుతారు.
హుహు. అవును. హ్మ్.
అట్లాగే ఇదొకటి.
హ్మ్.
ఇప్పుడు కోటి మంది వేసుకుంటే కోటి మందికి పదిహేను వందలు అంటే పదిహేను వందల కోట్లు నెలకి,
హ్మ్. పదిహేను వేలు. హ్మ్. పదిహేను వం
పదిహేను వందలు కదా ఇచ్చా ఇస్తానంది,
పదిహేను వేలు కదా! ఆ! ఆ!
ఒక్కొక్కరికి పదిహేను వందలు కదా.